హరిత ఈవెంట్స్లో ఇదే ఫస్ట్ ఈవెంట్. మా అక్కకి గుర్తుగా మా అక్క పేరు మీద ఈవెంట్ స్టార్ట్ చేసినాము. సో ఇది ఫస్ట్ ఈవెంట్ కాబట్టి మా ఇంట్లో ఉన్న పిల్లలందరూ వాళ్ళకి ఎంత తోచితే అంత హెల్ప్ చేస్తున్నారు. అండ్ స్టేజ్ దగ్గరికి వెళ్ళే కన్నా ముందే మాకు ముందు రోజే వర్క్ ఫినిష్ చేసుకున్నాం అనమాట. అంటే ఎంత వర్క్ ఫినిష్ చేయగలిగితే అంత, అంటే ఆ ఫ్రేమింగ్స్ అవన్నీ సెట్ చేసుకున్నాము. ఎందుకంటే మనువే ఈవెంట్ మొత్తం చూసుకుంటున్నాడు, ఫోటోగ్రఫీ కూడా మనుదే కాబట్టి ఆ రోజు అంతా హరీబరీ అయిపోతుంది, మళ్ళీ స్టేజ్ ప్రాపర్గా రాకపోతే కష్టం, ఏదైనా మిస్ అవుతాయి అని చెప్పేసి ఆ రోజు ముందు రోజే అక్కడున్న ఆ ఫ్రేమింగ్స్ అన్నిటికీ ముందే ప్రింట్ చేసి పెట్టుకున్న అవన్నీ పేస్ట్ చేసి పెట్టినాం అనమాట. సో ఇక్కడ మా సాయి అండ్ మా సాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే మస్తు హెల్ప్ చేసినారు. నేనైతే సాయి అంత హెల్ప్ చేస్తాడు, అంత వర్క్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ మస్తు హార్డ్ వర్క్ చేసిండు. అండ్ ఫైనల్గా ఈ స్టేజ్ డెకరేషన్ అవుతుందన్నమాట. అయితే ఫస్ట్ మా అందరికీ మను ఆల్రెడీ వర్క్స్ డిస్ట్రిబ్యూట్ చేసినాడు. అంటే స్టేజ్ దగ్గర ఏది ఎక్కడ పెట్టాలి, తర్వా దేని తర్వాత ఏది సెట్ చేయాలి అని మాకు మొత్తం ముందే ప్లాన్ చెప్పిండు. కానీ మేమందరం ఈ స్టేజ్ దగ్గరనే ఫస్ట్ ఈ స్టేజ్ స్టాండింగ్ పొజిషన్ అండ్ స్ట్రాంగ్గా అయిన తర్వాత మేము మా వర్క్స్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అని అనుకున్నాము. స్టేజ్ ఎందుకు స్ట్రాంగ్ ఉండాలి అని అంటే మీకు తెలిసిందే కదా, birthday అంటేనే పిల్లలు, పిల్లలు అంటేనే అల్లరి, అల్లరి అంటేనే ఆగం. సో అందులో మళ్ళీ వీళ్ళు స్ట్రాంగ్ ఏదైనా పుష్ చేసినా ఏదైనా అయినా మళ్ళీ ప్రాబ్లం కదా అని చెప్పేసి స్టేజ్ని చాలా పర్టికులర్గా కేర్ తీసుకొని దాన్ని చాలా స్ట్రాంగ్గా చేసినాం అనమాట. బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండా. అండ్ ఇక్కడ బెలూన్ వర్క్ అంతా అవుతుందన్నమాట. బెలూన్ వర్క్ అవుతుంటేనే మేము మా వర్క్స్కి డిస్ట్రిబ్యూట్ అయిపోయినాం అనమాట. ఎందుకంటే మను చెప్పిండు ఎక్కడెక్కడ ఏదేది సెట్ చేయాలి అండ్ దాన్ని ప్రాపర్గా ఎక్కడ పెట్టాలి, అందులో కొన్ని చేంజెస్ ఉంటాయి కదా అవి కూడా చూసుకొని పెట్టాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఉన్న బెలూన్స్ అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో. ఆ లోపు ఇక్కడ డాన్సింగ్ స్టేజ్ రెడీ అవుతుంది. డీజే అండ్ డాన్సింగ్ స్టేజ్ కూడా ఆల్మోస్ట్ వర్క్ ఎండింగ్కి వచ్చేసింది అనమాట, ఫినిష్ అయిపోయింది దాని వర్క్ కూడా. తర్వాత ఇక్కడ మను ఏం చేస్తున్నాడంటే లైటింగ్స్ సెట్ చేస్తున్నాడు. ఈవెంట్ ఏదైనా కానీ దానికి లైటింగ్తోనే అట్రాక్షన్ అవుతుంది కదా, సో ఆ లైట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఇప్పుడు మనం ఎవరికైనా అప్పచెప్పే కన్నా మన వర్క్ మనం చేయాలి, అది మనకి కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనేది మను నమ్ముతాడు అనమాట. కాబట్టి ఆయన వర్క్ ఆయననే మ్యాక్సిమం కంప్లీట్ అవ్వడానికి చూస్తాడు. సో ఇక్కడ లైట్స్ అన్నీ సెట్ అయిపోతున్నాయి. ఆ లోపు బెలూన్ వర్క్ కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫినిష్ అయిపోయింది. అండ్ దాంట్లో ఉన్న కొన్ని కొన్ని చేంజెస్ ఏమైనా ఉంటే చూసుకుందామని చెప్పేసి మేము మళ్ళీ చూస్తున్నాము. అండ్ లైట్స్ వేస్తే కూడా సెట్ అవుతుందా ఎట్లా అవుతుంది అని చెప్పేసి చూసుకోవడానికి కూడా చూస్తున్నాము. అండ్ మనం ఒక్కసారి ఈ డెకరేట్ అయిన తర్వాత మధ్య మధ్యలో మేము పెడదాం అనుకున్న థీమ్ ఉంటుంది కదా, ఆ థీమ్స్ అన్నీ కూడా సెట్ చేస్తున్నాం అనమాట. ఆ లోపు లైటింగ్ వచ్చింది. లైటింగ్ రాగానే ఆ ఈవెంట్ అంతా నాకైతే ఒక ఓకే మేము పడ్డ కష్టానికి ఇది కదా అని అనిపించింది అనమాట. నాకైతే సూపర్బ్గా అనిపించింది అండ్ ఓకే అనిపించింది. అండ్ ఇక్కడ కొన్ని మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది అనమాట. సో మధ్యలో కూడా ఒక బెలూన్తో ఆర్చ్ రెడీ చేద్దామని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఆర్చ్ కోసం బెలూన్స్ ఇలా సెట్ చేస్తున్నాం అనమాట. సో ఇట్లా సెట్ చేయగానే అది కొంచెం ఓకే ఫుల్ఫిల్ అయిన ఫీలింగ్ వచ్చింది. అండ్ తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఎంట్రీలో ఆర్చ్ ఉంటుంది కదా, ఆ ఆర్చ్ రాడ్స్తో కూడా సెట్ చేయొచ్చు. కాకపోతే మనకు రాంది రిస్క్ చేయొద్దని చెప్పేసి మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకొని వచ్చినాం అనమాట. సో దానికి కూడా బెలూన్స్ సెట్ చేసి ఇట్లా ఆర్చ్ ప్రిపేర్ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు ఈ ఆర్చ్? మంచిగా అనిపించిందా? తర్వాత రైట్ సైడ్లో కొంచెం ఎంటీ అనిపించింది అని చెప్పేసి ఇట్లా బోర్డ్ సెట్ చేసి దానికి హ్యాపీ birthday అని అబ్బాయి నేమ్ మెన్షన్ చేసినాము. ఇంత ఈవెంట్ అవుతున్నా ఆల్మోస్ట్ కంప్లీట్ స్టేజ్కి వచ్చిన మనుకి టెన్షన్ మాత్రం తగ్గలేదు, ఆయన టెన్షన్ పడుతూనే ఉన్నాడు. సో ఈ టెన్షన్ ఎందుకంటే మనని నమ్మి ఇచ్చిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ హ్యా వాళ్ళ హ్యాండ్కి ఇవ్వాలి అండ్ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ స్మైల్ చూడాలి హ్యాపీగా అనేది, మనకి వర్క్ రాక కాదు. సో మీరందరూ కూడా ఏ ఈవెంట్ చేసుకున్న చిన్న birthday నుంచి ఏ అకేషన్ అయినా కానీ, cradelcermoney కానీ, మ్యారేజెస్ కానీ, ఏ ఈవెంట్ అయినా హరిత ఈవెంట్స్ చేయడానికి రెడీగా ఉన్నాము. జస్ట్ మమ్మల్ని నమ్మండి, మీ హ్యాపీ ఫేసెస్ చూడడానికి మేము ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తాము. And Haritha events details and contact number నేను డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను. సో తర్వాత ఈ డాల్స్ కూడా వచ్చినాయి అనమాట. డాన్సింగ్ స్టేజ్ పైన అక్కడ వాళ్ళు కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇది అవుట్పుట్, ఫైనల్ అవుట్పుట్. అండ్ ఎవరైతే మాకు ఈ ఈవెంట్ ఇచ్చారో వాళ్ళైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయినారు. Thank you so much for watching my video. Please subscribe to Anju vlogs and contact us.